అత్యంత చేశారు ఏదైతే అదే గ్రామానికి భయపడతారు భయపడతారనుకుంటున్నారా ఎవరు భయపడరు కోపంగా మారుతుంది ఇది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితిని కూడా దారి మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్త కూస్త టైం పడుతుంది కానీ మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా ఈరోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా ముమ్మరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో తాను చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు ఎగరగొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ చేసి ఇస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉన్నారు అయినా కూడా తల్లుళ్ళు మోసం చేస్తూ అమ్మఒడి ఎగర కొట్టేశారు అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి విద్యా దీవెన అయితేనేమి వసతి జీవన అయితేనేమి సున్నా వడ్డీ అయితేనేమి మత్స్యకాల భరోసా అయితేనేమి ఇవన్నీ కూడా ప్రజలు మాకెందుకు ఇంకా ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు వారి గురించి పట్టించుకోకుండా వారికి చేయాల్సిన మంచి గురించి పట్టించుకోకుండా చివరికి ఏ ఒక్కరూ కూడా మిమ్మల్ని ప్రశ్నించకూడదు అని ఏ ఒక్కరు కూడా రోడ్లు ఎక్కకూడదు అని ఈ మాదిరిగా భయాందోళనను క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి మొదలెడితే ప్రతి ఒక్కరికి కూడా మీ కక్షలు మీ కార్పణ్యాలు మీరు తీర్చుకోండి అని చెప్పి డ్రీమ్ సిగ్నల్ ఇస్తూ గ్రామ స్థాయి నుంచి ఈ భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాను ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి మీరు చేస్తా ఉన్నది తప్పుడు సాంప్రదాయం ఇది కనుక కొనసాగింది అనంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజమేస్తూ ఉన్నారు ఈరోజు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా ఈ తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలైనాయి అని అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పింది ఇప్పటికే ఏం జరుగుతూ ఉంది అన్నది మీకే తెలియకుండా కూడా జరిగే జరిగే జరిగేంత దారుణమైన పరిస్థితి ఈ ఈరోజు లో అండ్ ఆర్డర్ పోతూ ఉంది ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కాదు వైఎస్ఆర్సీపీని అభిమానించే వాళ్ళే కాదు చివరికి మహిళల మీద కూడా అదత్యాలు పెరిగిపోయినాయి ఇప్పటికైనా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తూ ఉన్నాం మరొకసారి కూడా చెప్తా ఉన్నాం శుక్రవారం ఇదే ఈ మధ్య కాలంలోనే జరిగిన ఇంకొక ఘటన ఇంకొక ఘటనలో ఏకంగా చంపేసిన ఘటన చూసాం నంద్యాలలో శుక్రవారం నేను అక్కడికి కూడా పోతా ఉన్నాను ఆ జరిగిన ఆ ఘటనను కూడా ఒకసారి రాష్ట్రం దృష్టికి దేశం దృష్టికి కూడా తీసుకొని పోయే ప్రయత్నంలో భాగంగా అక్కడికి కూడా వెళ్ళి జరిగిన అగాధ్యం జరిగిన అన్యాయం అక్కడ కూడా హైలైట్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఖచ్చితంగా హైకోర్టు తలుపులు తడతాం అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు కూడా తడతాం ఇప్పటికే ప్రధాన ప్రధాన రాజకీయ అన్నింటికి కూడా జరుగుతా రాష్ట్రంలో జరుగుతా ఉన్న అన్యాయాల గురించి వివరించడం జరిగింది ఇక హైకోర్టు సుప్రీంకోర్టు కడపలు కూడా ఈ గడపలు కూడా గట్టిగా తొక్కే గట్టిగా వాళ్ళ తలుపులు కూడా కొట్టే కార్యక్రమాలు గట్టిగా చేస్తాం రాష్ట్రంలో జరుగుతూ ఉన్న ఈ అన్యాయాలు ఈ ఆక్రందనల మీద ఎందుకు ప్రెసిడెంట్ రూల్ విధించకూడదు అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళని అడిగే కార్యక్రమం కూడా చేస్తాం గవర్నర్ గారిని కూడా ఈ విషయంలో కలగజేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా గవర్నర్ గారిని కూడా విన్నపిస్తూ ఉన్నాం ఇవన్నీ కనీసం మీరన్నా సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు కనీసం మీ సమక్షంలో మీరు ఉండగానే ఇవన్నీ ఈ రాష్ట్రంలో జరుపుతూ ఉన్నాయి దయచేసి మీరు కూడా కాస్త కూస్తో చూసేసి ఉన్నట్టుగా పోకుండా మీరు గట్టిగా ఇన్వాల్వ్ కామని చెప్పి గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు